మన ప్రొద్దుటూరులోని రామేశ్వరం జమ్మలమడుగు బైపాస్ రోడ్డు వాసవి సర్కిల్ దగ్గర అమీర్ సినిమాస్ మల్టీప్లెక్స్ థియేటర్స్ ఆరవ తేదీ అనగా గురువారం రోజున ప్రారంభం కానున్నాయి. అమీర్ సినిమాస్ మల్టీప్లెక్స్ థియేటర్లు ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడ కనిపిస్తున్న సినిమాలకి అడ్వాన్స్ బుకింగ్ కూడా కలదు. ఇక విషయానికి వస్తే మన ప్రొద్దుటూరు పట్టణంలో మోడర్న్ లుక్ లో సిటీస్ లో కనిపించే సినిమా హాల్ కంటే ఏ మాత్రం తగ్గకుండా లోపల అన్ని రకాల సౌకర్యాలతో అయితే ఈ సినిమా హాల్ అని స్క్రీన్ వన్, స్క్రీన్ టూ తో అయితే నిర్మించడం జరిగింది. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి సెంట్రల్ ఏసీ సౌకర్యంతో ఫోర్ కే స్క్రీన్ మరియు త్రీ డి సినిమాస్ ప్లే అయ్యే విధంగా, ఇంకా హాల్ లోపల అప్డేటెడ్ టెక్నాలజీ డాల్బీ అట్మాస్ తో కూడిన సౌండ్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇంకా సీటింగ్ లో పడుకొని సినిమా చూడడానికి loungers, premium luxury seats, couple seats, ఇంకా మనము కంఫర్ట్ గా కూర్చొని మాన్యువల్ గా సెటప్ చేసుకునే రెక్లైనర్ సీట్స్ కూడా ఈ అమీర్ సినిమాస్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా జెంట్స్ కి లేడీస్ కి సపరేట్ గా వాష్రూమ్ ఫెసిలిటీ కూడా నీట్ అండ్ క్లీన్ గా ఉండే ఈ వాష్రూమ్స్ అయితే ఇక్కడ వీళ్ళు ఫెసిలిటేట్ చేస్తున్నారు. డేట్ గుర్తు పెట్టుకోండి, ఈ నెల ఆరవ తేదీ అనగా గురువారం ఉదయం పదకొండు గంటలకి కొత్తగా ఓపెన్ అవ్వబోయే అమీర్ సినిమాస్ మల్టీప్లెక్స్ థియేటర్ లో మీరు కూడా సినిమా చూడాలి అనుకుంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోగలరు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న సినిమాలు తండేల్, సంక్రాంతికి వస్తున్నాం, పట్టుదల సినిమాస్ కి అడ్వాన్స్ బుకింగ్ కూడా ఉంది.